ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులందరికీ అభినందనలు తెలుపుతూ, ఆర్మేనిపాడు క్వారీ సమస్య మీద అసత్యాలను సత్యాలుగా ప్రచారం చేసే ప్రయత్నంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా క్వారీకి కొండకి ఎటువంటి సంబంధం లేదు. ఆర్మేనిపాడు ప్రజలు కలెక్టర్ గారి దగ్గర, ఆర్డీఓ గారి దగ్గర ఈ క్వారీ ద్వారా గ్రామానికి అన్యాయం జరుగుతుందని చెప్పి అసత్య ప్రచారాలు చేశారు. ఇందులో ఇది గ్రామానికి సంబంధించిన విషయం కాదు, సమస్య కాదు, గ్రామానికి సంబంధించిన సమస్య కాదు, వ్యక్తులకు సంబంధించిన సమస్య. నిన్నటి నుంచి ఆర్డీఓ గారితో పాటు తొమ్మిది డిపార్ట్మెంట్లు ఏ టు జెడ్ అన్ని పర్యవేక్షించి విచారణ జరుపుతున్నారు. ఇందులో గ్రామానికి ఎటువంటి అన్యాయం జరగలేదు, ఎటువంటి హాని జరగదు. గ్రామానికి అన్యాయం జరిగే విధంగా మేము ఎప్పుడు పని చేయలేదు, మేము ముందుకు కూడా పోము. గ్రామాన్ని అనుసరించి మేము అన్నీ తెలుసుకొని అన్నీ సంప్రదించి గ్రామానికి ఎటువంటి అన్యాయం జరగకుండా గ్రామాన్ని అను అనుసరించి మేము అన్నీ చేయాలని ఉద్దేశంతో ఉన్నాము. ఇక్కడ కొండకు సంబంధించి కొండ క్వారీలో ఉందని చెప్పి అసత్య వాదనలు ప్రచారం చేశారు. కొండ ఈ క్వారీకి సంబంధించి కొండ గ్రామం, కొండలో కొండకు సంబంధించిన భాగం దీంట్లో లేదు, గ్రామానికి సంబంధించిన కొండ దీంట్లో లేదు. రెండోది వాటర్ ప్రాబ్లం అని చెప్పారు. ఇక్కడికి సంబంధించి వాటర్కి సంబంధించిన చెరువులు నాలుగు ఉన్నాయి. విలేజ్ ఆర్మేనిపాడు విలేజ్లో నాలుగు ఉన్నాయి. అందులో ఒక రాజానగరం చెరువు మాత్రమే ఈ కొండ నుంచి వచ్చే వాటర్ ద్వారా ఫుల్ఫిల్ అవుతుందని చెప్పి గ్రామస్తులు ఆర్డీఓ గారికి తెలియ తెలియజేయడమే అయింది. ఇందులో రాజానగరం చెరువు కెపాసిటీ వర్షాధారం ద్వారా ఏర్పడిన చెరువు, ఒక వర్షం వస్తే ఫుల్ఫిల్ అవుతుంది. ఇక్కడ ఎటువంటి సమస్య క్వారీ ద్వారా ఎవరికీ ఎటువంటి సమస్య లేదు. కానీ ఈ సమస్యని చాలా చిన్న సమస్యని పెద్ద సమస్యగా చేసి వ్యక్తుల ఇదితో వాంటెడ్లీ చేస్తున్నారు. దీని మీద అధికారులు అన్ని విచారణలు జరిపి క్వారీ తరపున కూడా స్పందించాల్సిందని కోరుచున్నాం. దయచేసి ఎవ్రీ రికార్డ్ ట్రాన్స్పరెన్సీగా మేము మెయింటైన్ చేస్తున్నాం, మీరు మెయింటైన్ చేయండి, ఖచ్చితంగా చేద్దాం. నా పేరు శ్రీనివాస్ సాయి కుమార్. కంపెనీకి సంబంధించి యాజ్ ఎ సీఈఓగా నేనున్నాను. అక్కడ నా మీద వచ్చిన ఆరోపణలు, క్వారీ మీద వచ్చిన ఆరోపణలకి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా ద్వారా ఎటువంటి అన్యాయం కానీ హానికరం కానీ గ్రామానికి తలపెట్టము.
గ్రామం పేరు.
గ్రామానికి గ్రామానికి అన్యాయం చేసే కార్యక్రమం మేము చేపట్టము. ఎవ్రీథింగ్ లీగల్, ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెన్సీగా రికార్డ్స్ మెయింటైన్ చేస్తున్నాము. ఎక్కడ అన్యాయం జరిగినా ఏం జరిగినా మీరు మా దృష్టికి తీసుకుని వస్తే గ్రామానికి అన్ని వేళలా అన్ని విధాలుగా సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆర్మేనుపాడుకు సంబంధించిన క్వారీ ఊరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. దీనివల్ల గ్రామానికి ఎటువంటి సమస్య లేదు. కానీ వాంటెడ్లీ సమస్య ఉందని చెప్పి గ్రామానికి సంబంధించిన సమస్య కాకపోయినా వ్యక్తులకు సంబంధించి ఇవన్నీ ప్రేరేపితం చేసి గ్రామాన్ని కొంతమంది వ్యక్తులు ప్రేరేపితం చేస్తున్నారు. ఇక్కడ ఊరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అండ్ ఇక్కడ చుట్టుపక్కల మూడు క్వారీలు జరుగుతున్నాయి. మూడు క్వారీ మూడు క్వారీలకు రాని సమస్య ఈ క్వారీకే వచ్చిందా? దీని మీద అధికారులు చర్చించాలి. చుట్టుపక్కల మూడు క్వారీలు జరుగుతున్నాయి. ఎవరి మీద ఏ రోజు ఇన్వెస్టిగేషన్ జరగాల? మా క్వారీ మీద ఇన్వెస్టిగేషన్ జరిగింది, చేయండి. మీరు అన్ని విధాలుగా రికార్డ్స్ అన్ని ట్రాన్స్పరెన్సీగా మెయింటైన్ చేసి మాది తప్పు ఉంటే మాకు చెప్పండి. కానీ వ్యక్తిగతంగా మాత్రమే ఇది చేస్తున్నారు. దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ గారిని సవినయంగా వేడుకుంటున్నాం. ఇటులో ఎటువంటి అన్యాయం మేము చేయలేదు, చేయబోము. గ్రామానికి సంబంధించి ఎటువంటి అన్యాయం జరిగినా మేము ఆ క్వారీని గ్రామానికి అనుసరించి చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. ఎటువంటి సమస్యలు గ్రామం నుంచి మాకు తలెత్తినా ఆ సమస్యలు క్లియర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ క్వారీ ద్వారా నా కొండ కింద నీళ్లు, కొండ సమస్య అని చెప్తున్నారు. వాస్తవంగా ఈ క్వారీ ద్వారా గ్రామానికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మేము కట్టే ప్రతి రెవెన్యూలో, గవర్నమెంట్కి మేము కట్టే రెవెన్యూలో గ్రామానికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, పంచాయతీకి పంచాయతీకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, మండలానికి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, జెడ్పీటీసీకి ట్వంటీ ఫిఫ్టీ పర్సెంట్ రెవెన్యూ చేరుతుంది. దీని ద్వారా గ్రామాన్ని అన్ని విధాలుగా డెవలప్ చేసుకోవచ్చు. ఈ అవగాహన లేకుండా వ్యక్తిగతంగా కావాలని దూషిస్తున్నారు.
ఈ విషయాన్ని అనుసరించి గ్రామానికి సంబంధించిన ఏ విషయమైనా గ్రామ అభివృద్ధికి మేము తోడ్పడతాము. గ్రామ అభివృద్ధిలో ఏ విషయమైనా మా నోటీస్కి వచ్చిన వెంటనే తక్షణమే గ్రామానికి మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఏ విషయమైనా మేము సహాయ సహకారాలు అందించేదానికి సిద్ధంగా ఉన్నాము, అందిస్తామని ఖచ్చితంగా చెప్తున్నాం. మీరు మేము చేస్తాం.